అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ముందు కటింగ్ వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తానండి. ప్రిన్సెస్ కటింగ్ రౌండ్ నెక్ అండి, back side plain blouse. Friends first back part తీసుకున్నామండి. బ్యాక్ పార్ట్ తీసుకొని డాట్స్ అయితే వేసుకుందాము. ఈ డాట్స్ వేసుకోవడం కోసం ఇక్కడ మిడిల్ దగ్గర నుంచి నాలుగు ఇంచులు ఇటు నాలుగు ఇంచులు ఇటు మార్క్ చేసుకుందామండి. అలాగే హైట్ కూడా నాలుగు ఇంచులు. ఆల్మోస్ట్ అన్ని బ్లౌజులకి ఇలానే వేసుకోవచ్చండి, సెట్ అవు సెట్ అయిపోతాయి. బాగా చిన్నగా ఉన్న బ్లౌజులకి అయితే త్రీ ఈ నాలుగు ఇంచులు పెట్టుకునే దగ్గర మూడున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోయిద్ది. అలాగే ఈ హైట్ కూడా మూడున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత డాట్స్ వేసుకుందామండి. ఈ డాట్స్ వేసుకునేటప్పుడు ఫ్రెండ్స్ చూడండి, పావించి పట్టుకోండి. అంటే పావించి మార్జిన్ పట్టుకుంటే ఇటు పావించు వెనక సైడ్ పావించు మొత్తం హాఫ్ ఇంచ్ అయిద్దండి. అలాగే ఇంకొక మార్కు దగ్గర కూడా డాట్ వేసుకుందాం. అలాగే ఇంకొక డాట్ దగ్గర కూడా కుట్టేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, రెండు డాట్లు అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఒక్కసారి నడుం బెల్ట్ వేసేద్దామండి. ఫ్రెండ్స్ ఈ నడుం బెల్ట్ వేసుకునేటప్పుడు కూడా పావించి గ్యాప్తో వేసుకోండి. మనము ఇక్కడ డాట్లు వేసాం కదా, ఆ డాట్ల కాడికి వచ్చేసరికి ఇలా చిన్నగా ఫ్రిల్ ఇచ్చుకోండి. సేమ్ మళ్ళీ ఇక్కడ కూడా చిన్నగా ఇట్లా ఫ్రిల్ ఇచ్చుకోండి. ఇప్పుడు పైనుంచి ఇంకో కుట్టు వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది కుట్టడం సింపుల్, మనీ ఎక్కువ అండి. ఈ బ్లౌజ్ కి కుట్టడం ఈజీగానే అయిపోతుంది, మనీ అనేది ఎక్కువ ఛార్జ్ చేయించండి. ఇలా చేతి పని కోసం పైనుంచి ఇంకో కుట్టు వేసుకునేటప్పుడు లూజ్ కుట్టు పెట్టుకోండి. చేతి పని చేసిన తర్వాత విప్పుకోవడానికి సులభంగా ఉండిద్ది. చూడండి, కంప్లీట్ గా వెనక పట్టు అయితే అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేస్తున్నాను. బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టుకుందాము. ఈ హ్యాండ్స్ ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి చేతి పనికి పెట్టుకోవాలండి. ఫస్ట్ కొంచెం ఇలా మలిచేసి కుట్టుకుందాము.
ఇప్పుడు మనకి చేతి పనికి ఎంత అయితే మలుచుకోవాలో అంత మలిచేసి ఇంకొక కుట్టు వేద్దామండి. ఫ్రెండ్స్ రెండు చేతులు అయితే కుట్టేసానండి. ఫ్రెండ్స్ ఇప్పుడు ముందు భాగం కుట్టుకుందామండి. ఇలా ఇవి కట్ చేసుకున్న పీసులు అనేవి కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా కుట్టుకుంటా వెళ్ళిపోవటమేనండి. ఇదిగోండి ఇక్కడ ఈ మూల ఇక ఈ మూల దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా తిప్పుకోవాలండి పాదం పైకి ఎత్తి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ మూల తిప్పిన కాడ కొంచెం ఇలా కట్టించుకోవాలండి. కట్టించేసి మళ్ళీ పై వైపు నుంచి ఇంకొక కుట్టు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ ముడత రాకుండా చూసుకుంటూ ఇలా పై వైపు నుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, ఇలా షేప్ ఇక్కడైతే ఇలా లేసిద్దండి. అదే విధంగా ఇంకొక పార్ట్ కూడా కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఇక్కడికి వచ్చేలేకి కొంచెం నిదానంగా కుట్టుకొని తిప్పేసుకోవటమే. ఇదిగోండి చూడండి, నేను ఈ మూల దగ్గరకు వచ్చినప్పుడు ఇలా పాదం పాదం ఎత్తేసి ఇలా పాదం ఎత్తి నీట్గా ఇలా సరి చేసుకొని కుట్టుకోవటమేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్నగా ఇలా టక్స్ ఇచ్చుకోవాలండి కట్టు. మళ్ళీ పైనుంచి ఇంకొక కుట్టు. ఫ్రెండ్స్ ముందు భాగం కూడా కుట్టడం అయితే అయిపోయిందండి. ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదండి, ఈ ఎక్స్ట్రాని ఇలా మధ్యలోకి ఇలా మలిచేసుకొని నీట్గా కట్ చేసుకోవటమే. ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఇలా షేప్ వచ్చింది అనమాట. ఇలా షేప్ వస్తే మనకు పొట్ట దగ్గర ఇట్లా పట్టేసినట్టు ఉంటదండి, కొంచెం ఫ్రీగా ఉంటది. ఇప్పుడు ముందు భాగానికి కూడా పట్టి అయితే వేసుకుందామండి చేతి పని. ఇప్పుడు ఈ భాగానికి వచ్చేసి ఇక్కడ ఇక్కడ అనేది మనం ఫ్రిల్ ఇయ్యాలండి కొంచెం.
వినబడుతుందా? వినబడుతుందా?
ఇదిగోండి ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. మళ్ళీ పైనుంచి ఇంకొక కుట్టు. ఈ ఫ్రిల్ ఇచ్చిన కాడ ఇట్లా కత్తెరతో కొంచెం కట్ అయితే చేయండి. ఇటు తిప్పేసి చేతి పని కోసం లూజ్ కుట్టు ఒకటి వేసేసేయండి. ఫ్రెండ్స్, ముందు భాగం స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఉక్సులు కాజాలు పట్టి పెట్టుకుందాము. ఈ లైన్ ఉంది కదా, కరెక్ట్గా ఈ లైన్ మీదనే ఇలా కట్ చేసేసుకొని ఉక్సులు కాజాలు పట్టికి సరిపోయినంత క్లాత్ అయితే కట్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇలా ఉక్సులు కాజాల పట్టీకి మధ్యలో ఒక సెంటర్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్నగా ఇంకొక డాట్ అయితే ఉంది, మనం కూడా వేసేసుకుందామండి. ఇలా సమానంగా మధ్యలోకి పట్టుకోవాలి. మధ్యలోకి పట్టుకొని చిన్నగా ఒక డాట్ అయితే వేసేద్దామండి.
అమ్మయ్యా.
ఇంకొక పాటుకు కూడా ఇదే విధంగా చిన్నగా ఒక డాట్ అయితే వేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉక్సులు కాజాలు పట్టి వేసేద్దాము. ఫస్ట్ ఉక్సులు పట్టి వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇలా కుట్టుకున్న తర్వాత ఇటుకు తిప్పేసి మళ్ళీ పైనుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి
ఏంది?
ఇలా లోపలికి మలిచేసి కుట్టేయటమే.
తక్కువ.
ఇదిగోండి, ఉక్సులు పట్టి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కాజాలు పట్టి.
ఇప్పుడు కాజాల పట్టీ కుట్టుకుందామండి. ఇలా ఒక కుట్టేసుకున్న తర్వాత ఇటు తిప్పేసి ఇలా ఒక మడత ఇలా పెట్టుకొని ఇంకొక మడతకి కాజాల పట్టి కుట్టుకుందామండి. ఫ్రెండ్స్ కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకొక కుట్టు కూడా వేసుకుందామండి. ఇదిగోండి కాజాల పట్టీ కూడా అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. సమానంగానే వచ్చినాయండి. ఇప్పుడు వెనక భాగానికి ఈ రెండు ముందు భాగాలు రెండు అతికిచ్చేద్దామండి. అదే కుట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఇలా డబుల్ స్టిచ్ వేసుకుందామండి. పాడుకునే ఫ్రెండ్స్ ఇప్పుడు హ్యాండ్స్ అయితే వేసేసుకుందామండి. ఈ ఫ్రంట్ భాగాలకి ఈ హ్యాండ్ క్రాస్ తీసుకున్నాం కదా, అది ముందుకు వచ్చేటట్టు చూసుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి రెండు కుట్లు అయితే వేసుకుందామండి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటువైపు కూడా షోల్డర్ దగ్గర నుంచే మళ్ళీ ఇటువైపు కూడా కుట్టుకుందామండి. ఫ్రెండ్స్ ఇంకొక స్టిచ్ కూడా వేసుకుందామండి. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి రెండు కుట్లు అయితే ఖచ్చితంగా వేసుకోండి.
అదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా వేసుకుందామండి.
పాట పెట్టబాకు చెల్లి, కాపీరైట్. ఆ పాట పెట్టబాకు, కాపీరైట్.
రెండు హ్యాండ్స్ అయితే జాయింట్లు వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు సైడ్ జాయింట్లు వేసుకుందామండి. ఈ సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు కొలత బ్లౌజ్ దగ్గర పెట్టుకొని కరెక్ట్గా అది ఎంత మెజర్మెంట్ ఉందో అది చూసుకొని జాయింట్లు అయితే వేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనము ఇంత చేయి తగ్గించాం కాబట్టి ఇంత మలిచేసుకోవాలండి. ఫస్ట్ మలిచేసుకున్న తర్వాత కరెక్ట్గా కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి చూసుకొని మిషన్ కింద పెట్టేద్దామండి. ఇలా కొంచెం రఫ్ ఇచ్చేసి వెంటనే సంక ఎంత లూజ్ ఉంది చెక్ చేసుకుందామండి. ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది ఫ్రెండ్స్. సంక కుట్టు దాకా రానిచ్చిన తర్వాత చూడండి, ఇంకా చంక కుట్టు అయితే కలపలేదు. ఈ నడుము దగ్గర మిడిల్కి ఒక మార్క్ ఇచ్చుకొని కొలత బ్లౌజ్ ఇలా మలిచి పెట్టేసి మిడిల్కి చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా కరెక్ట్గా కొలుసుకోండి. అలాగే కాజాల పట్టీ నుంచి కాజాల పట్టీకి ఇదిగోండి, ఇక్కడ రెండు కాజాలు వేసి ఉన్నాయి. సెకండ్ కాజా దగ్గర నుంచి కొలుస్తున్నానండి, ఇక్కడ వరకు వచ్చింది. కరెక్ట్గా ఈ మార్కులన్నీ పట్టుకోవాలండి. మనం ఎలా అయితే మార్క్ చేసామో అక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి కావాల్సినంత ఖర్చు ఉంచేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేద్దామండి. ఇలా ఇంకో మూడు కుట్లు అయితే ఎక్స్ట్రా వేసుకుందాము. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలానే కుట్టుకుందామండి. కాజాల పట్టి వైపు నుంచి కుట్టడం అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ ఇలా కొంచెం లోపలికి మలిచేసి ఈ మెడపట్టి కూడా పావించు వెడల్పుతోటి వేసుకోండి. ఫ్రెండ్స్, ఇలా కుట్టుకునేటప్పుడు పైన పీస్ కానీ బ్లౌజ్ కానీ ఎక్కడ సాగబేకద్దండి. ఇలా నీట్గా వేసుకుంటూ వచ్చేయటమేను. ఫ్రెండ్స్, ఎంత సింపుల్ చూడండి. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ సింపుల్ అండి. నార్మల్ బ్లౌజ్ కంటే, అంటే షేప్ డాట్లు ఉంటాయి కదా, ఆ బ్లౌజ్ కంటే కూడా మనీ అనేది మనం ఎక్కువ తీసుకోవచ్చండి. ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చిందండి. ఇలా కొంచెం క్లాత్ అయితే తీసుకొని అతికేసుకుందామండి. అతికేసుకొని మళ్ళీ మెడ కుట్టుకుందాము. ఫ్రెండ్స్, చివరి దాకా కుట్టుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని అయితే ఇలా కట్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా మెడపట్టి వేసుకునేటప్పుడు ఈ లోపల ఖర్చు అనేది ఇటు ఉండాలండి, మనం మలిచేది అటు తిరగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి ఎంత లావు కావాలంటే అంత చూడండి ఇలా మలిచి కుట్టుకుంటూ రావడమే. సేమ్ స్టార్టింగ్ ఎంత అయితే మలుస్తామో అంతే వెడల్పు ఉండేటట్టు చూసుకోండి. మొత్తం మెడ అంతా అలానే కుట్టుకోండి. మెడపట్టి అనేది వంకర రాదండి ఇలా కుట్టుకోవటం వలన.
ఫ్రెండ్స్ ఇలా చివరి దాకా కుట్టుకుంటూ వచ్చేసి మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకున్నాం కదండి, అది ఇలా మలుచుకొని నీట్గా ఇలా కుట్టుకోవటమే. చివర కొంచెం రప్పించుకోండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, ఒక్కసారి బ్లౌజ్ కట్ అవుతూ ఉంటది. ఇలా చిన్నగా కొంచెం కొంచెం కట్ చేసుకుంటా వెళ్ళాలండి. చూడండి ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఎంత మలిచానో అదే అంతే వస్తుందండి మొత్తం మెడపట్టి మొత్తం. ఫ్రెండ్స్ చూసారు కదా, స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందు ఉక్సులు షేపులు ఉన్న బ్లౌజ్కి అయితే ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇది స్టిచ్చింగ్ అనేది సింపుల్ వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకోవచ్చండి. ఇలాంటి సింపుల్ కటింగ్స్ కూడా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.